Venkatagiri police station పరిధిలో గంజాయి అక్రమ రవాణా కేసులో ఒక మహిళా నిందితురాలు అఖిల రాథోడ్ను పోలీసులు అరెస్టు చేశారు. స్పెషల్ బ్రాంచ్ సమాచారం ఆధారంగా సెప్టెంబర్ 20 ఉదయం 7:30 సమయంలో వెంకటగిరి రైల్వే స్టేషన్ సమీపంలో తనిఖీలు నిర్వహించి పోలీసులు అఖిలను అదుపులోకి తీసుకున్నారు. ఆమె వద్ద నుండి సుమారుగా 1.5 కేజీల గంజాయి విలువ 11,000 రూపాయలు మరియు ఓ నార్జో స్మార్ట్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం యువతి ముద్దాయిగా ఉన్న గంజాయి మురా ఎప్పటి నుంచో ఈ కార్యక్రమంలో లిప్తంగా ఉన్నట్లు అనుమానిస్తున్నారు.
రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక వ్యక్తి అనుమానాస్పద స్థితిలో ఒక బ్యాగుతోని నిలబడి ఉంది. పోలీసు వారి యొక్క జీపును చూసి అతను పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాని మీదకి పోలీసు వారు అతన్ని వెంబడించి పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత దగ్గర తీసుకొచ్చిన తర్వాత అతను పరిగెత్తడానికి గల కారణాలు అవి అన్ని వివరాలు అడిగినప్పుడు అతను తన పేరు ఆర్ జీనోజ్ అని చెప్పేసి అతని కేరళ రాష్ట్రం పాలక్కాడ్ అని చెప్పేసి ఆ ఏరియాకి సంబంధించిన వ్యక్తిని, అలాగే అతను ఒరిస్సా రాష్ట్రంలో అంటే రకరకాలైనటువంటి చెడు వ్యసనాలకి బానిసయ్యి ఇతను గాంజాకి అడిక్ట్ అయి ఉన్నాడు. ఇతను వచ్చేసి ఒరిస్సాలో అక్కడి నుంచి పోయి ఒక కేజీన్నర సుమారున గాంజా తీసుకుని అక్కడి నుంచి మన విజయవాడ ట్రైన్ దిగేసి విజయవాడ నుంచి పద్మావతి ట్రైన్ ఎక్కేసి ఆ పద్మావతి ట్రైన్లో అతను రావడం జరిగింది. అలాగే మార్గ మధ్యంలో అతను కొంత గాంజాని సేవించడం జరిగింది. ఈ మత్తులో అతను ఎక్కడ దిగేది అర్థం కాక వెంకటగిరి రైల్వే స్టేషన్లో నిన్న ఉదయాన్నే 6:30 ప్రాంతంలో దిగడం జరిగింది. దిగేసి అతను ఎటు పోవాలో అర్థం కాక, ఏ ఊరు వెళ్ళాలో అర్థం కాక తర్వాత అందరిని ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకా తర్వాత ట్రైన్స్ ఏమి లేకపోవడం వల్ల అతను అక్కడి నుంచి తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి కేరళ వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో బయటకు వచ్చేసి అతను ఆటోల కోసం వాటి ఎంక్వైరీ చేస్తున్న దాని సందర్భంలో మన పోలీసు వారు వెళ్ళేసి అతన్ని ఇమీడియట్లీగా చుట్టుముట్టి అతని యొక్క బ్యాగుని సోదా చేసినప్పుడు ఆ బ్యాగులో కేజీన్నర గాంజా, అందాజా కేజీన్నర గాంజా, ఇది దాదాపు 11,000 రూపాయలు ఖరీదు కలిగినటువంటి విలువైనటువంటి గాంజాని అతను తరలించబోతున్నాడు. అది అక్కడ ఎక్కువ మోతాదులో అధిక లాభాలకి అమ్ముకొని అతను ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇతన్ని ఎస్ఐ గారు మరియు సిబ్బంది చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. వారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతూ ఉంది. అలాగే అతని దగ్గర సోదా చేసినప్పుడు అతని దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి కేజీన్నర గాంజా అలాగే ఒక సెల్ ఫోన్ ని కూడా సీజ్ చేయడం జరిగింది. తదుపరి దర్యాప్తు నిమిత్తం ఇది అంతా కూడా అతన్ని రిమాండ్ పంపించి మిగతా తదుపరి చర్యలు తీసుకుంటాం.